హాయ్ అండి, welcome to V S vlogs. ఈరోజు నేను చూపించబోయే కూర గుత్తి వంకాయ కూర. కావాల్సిన పదార్థాలు: ధనియాలు, తెల్ల నువ్వులు, పట్టా మొగ్గ, పచ్చెనగపప్పు. అందులో ఒక ఫైవ్ ఎండుమిర్చి వేసుకోండి. ఒక టీ గ్లాసు వేరుశనగపప్పు. ఆల్రెడీ నేను వేరుశనగపప్పు వేయించి పెట్టుకొని ఉంటాను, అందుకని అవే వేసాను. అవన్నీ దోరగా వేయించుకోండి. వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకున్నాక కూర కూరగాయలు కావాల్సినవి చూపిస్తానండి. చింతపండు, ఎర్రగడ్డలు, లేత వంకాయలు, కరివేపాకు, టమోటాలు, కొత్తిమీర. ఇవన్నీ మనం తరిగి పెట్టుకోవాలి. వంకాయలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి, నీళ్ళు పోసుకొని, అప్పుడు కరునెక్కవు. ఇందాక మనం ప్లేట్లో తీసుకున్నవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టి ఫైవ్ స్పూన్లు నూనె వేసుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి, అన్నీ చూపిస్తున్నాను తరిగిన తర్వాత. నూనె వేడెక్కాక ఇందాక మనం తరిగి పెట్టుకున్న ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఆ వంకాయలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. సిమ్లో పెడితే మాడకుండా దోరగా బాగా ఏగుతుందండి. అందుకని వాటిని ఎక్కువ కూడా కలపెట్టకండి. ఇట్లాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మాడకుండా బాగా ఏగుతుంది, అందుకని సిమ్లో పెట్టే చేస్తాను నేను. ఆ ఆయిల్లోనే పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటాపటా అన్నాక ఆనియన్స్ మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసి అవి కూడా వేయించుకోవాలి. ఆనియన్స్ ఒక ప్లేట్ పెట్టుకున్నామంటే తొందరగా ఏగుతుంది. ఒక టూ మినిట్స్ అయ్యాక ఇప్పుడు మనం అదే ఏగింది కదా, అందులో ఒక టీ స్పూను అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కలిపెట్టుకోండి. అది అల్లం వాసన పోయేదాకా అల్లం వేయించుకోవాలి. తర్వాత టమోటాలు టమోటాలు కూడా ఒక టూ మినిట్స్ అయ్యాక ఏగుతాయి. టమోటాల తర్వాత కరివేపాకు. మొత్తం ఇలా కలిపెట్టుకున్నాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను చిన్న స్పూన్తో కారము, కొంచెం పసుపు, ఒక రెండు స్పూన్లు సాల్ట్. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చు. అంటే మనం ఎంత తింటామో మనకు తెలుసు కదండి, దానికి తగినట్టు వేసుకోండి.
తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా. మేము తినే విధంగా చూపించాను. ఈ క్వాలిటీలో చేస్తే సూపర్గా ఉంటుందండి కూర. నేను వంకాయలు అరకిలో తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు రసం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, అది పోసానండి. ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు పోసాను. ఇదంతా ఇలా గ్రేవీ కలిపెట్టుకున్నాక బుడగలు వచ్చాక ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ ఫ్రై చేసినవి వేసుకోవాలి. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలా వేసుకున్నాక ఎక్కువ కలబెట్టకండి. ఇప్పుడు నేను చూపించిన విధంగానే కలబెట్టండి, అప్పుడు వంకాయలు చీదరవు. మూత పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చాక కొత్తిమీర చల్లుకోవడమే, అంటే కూర రెడీ అవుతుంది మనకి. కొత్తిమీర చల్లుకున్నాక ఊరికే పైనే అలా అనుకోవాలి అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనం తయారు చేసుకున్న గుత్తి వంకాయ కూర వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. వంకాయ కూర ఫస్ట్ వేసినప్పుడు పలచగా అనిపిస్తుందండి, సూపర్గా ఉందండి టేస్ట్. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చిక్కబడుతుంది. అంతే అండి, సింపుల్గా ఎవరైనా చేయొచ్చు.